ఉదయం పూట తినే టిఫిన్స్లో అన్నిటికంటే ఇడ్లీ, తర్వాత తెల్లటి బియ్యపిండి దోశలు, ఉప్మా ఇవి మహా చెడ్డవి. ఎందుకంటే కేవలం పిండి పదార్థాలు మాత్రమే ఉంటాయి, పీచు పదార్థాలు అసలు ఉండవు. దీనివల్లే షుగరు, కొలెస్ట్రాల్, బరువు ఇవన్నీ వస్తున్నాయి. టిఫిన్స్లో బెస్ట్ టిఫిన్ అంటే పెసరట్టు. అప్పటికప్పుడు పెసల్ని మీరు నానపెట్టకుండా ముడి పెసల్ని తీసుకుని కడిగేసుకుని మిక్సీలో ముక్కా చెక్కలా చేసి నాన్ స్టిక్ మీద మేగడ వేసి రెండు మూడు పెసరట్లు కాల్చుకుని దాంట్లో అల్లం చట్నీ మంచిదన్నమాట. క్యాలరీస్ తక్కువ వెళతాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ వెళతాయి. అలా పెసరట్లని మీరు రెండు మూడు తినేస్తే షుగర్ ఉన్నవారు కానీ, అధిక బరువు ఉన్నవారు కానీ, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ లాంటి సమస్యలు ఉన్నవారికి టిఫిన్స్ తినదలిసినప్పుడు ఉత్తమమైన టిఫిన్గా పెసరట్ని కాంబినేషన్లో తింటే మీకు అలాంటి సమస్యలు పెరగకుండా ఎంజాయ్ చేసినట్లు అవుతుంది.